Good morning everybody. మనం ఉపరితల వైశాల్యాలు, ఘనపరిమాణం, surface areas, volumes గురించి చూస్తున్నాం. మొదటి భాగంలో మనము వస్తువులలో రకాలు చూసాము. వన్ డి రక వస్తువులు అంటే ఏకపరిమాణాత్మక వస్తువులు, ద్విపరిమాణాత్మక వస్తువులు, త్రిపరిమాణాత్మక వస్తువుల గురించి చూసాం. ఈరోజు టూ డి రెండు అంటే ద్విపరిమాణాత్మక వస్తువులు, రెండు డైమెన్షన్ మాత్రమే. టూ డి అంటే మనం ఏమనుకున్నామో రెండు డైమెన్షన్స్. ఆ రెండు డైమెన్షన్స్ ఏమై ఉంటాయి అంటే ఒకటి పొడవు, ఇంకొకటి వెడల్పు. రెండు డైమెన్షన్స్ మాత్రమే ఉంటాయి మనకి. ఇలాంటి వస్తువులని టూ డైమెన్షన్స్. వెడల్పునే ఒక్కొక్కసారి మనం ఏమంటామని చెప్పుకున్నాము, ఎత్తు అనొచ్చు. తర్వాత దీనినే మనం ఒక్కోసారి లోతు అని కూడా అంటాం, హైట్ అంటాం అండ్ డెప్త్ అని కూడా అంటుంటాం మనం. అంటే టూ టైప్స్ ఉంటాయి, అందుకని వీటిని టూ డీ వస్తువులు అంటాం. ఇప్పుడు ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే టూ డీ వస్తువులకు రెండు రకాల ప్రశ్నలు మాత్రమే మనం నేర్చుకుంటాం. ఏంటివి అంటే టూ డీ వస్తువులలో వాటి యొక్క చుట్టుకొలతకు సంబంధించిన ప్రశ్నలు నేర్చుకుంటాము, మరియు వైశాల్యం ఏరియాకు సంబంధించినటువంటివి అంటే చుట్టుకొలత ఫెర్మీటర్ గురించి సంబంధించిన లెక్కలు, అదేవిధంగా ఏరియాకు సంబంధించిన వైశాల్యం ఏరియాకు సంబంధించిన అంటే టూ డీకి సంబంధించిన వస్తువుల మీద మనకు వచ్చే ప్రశ్నలు ఏంటంటే కేవలం రెండు రకాలే. ఏంటివి అవి? వాటి యొక్క చుట్టుకొలత ఎంత, వైశాల్యం ఎంత అనేది ప్రధానమైనటువంటి లెక్కలు. దాంట్లోకి పోతా ఉంటే ఇంత చుట్టుకొలత ఉంది, ఇంత ఇంత చుట్టూ దానికి ఫెన్సింగ్ వేయాలంటే మీటర్కి ఇంత ఖర్చు అవుతుంది, మొత్తం ఎంత అవుతుంది అంటే క్వశ్చన్స్. కానీ మొత్తం మీద ఉండే ప్రశ్న మాత్రం దానికి చుట్టుకొలత అనే బేస్ మీద మాత్రమే మనకి లెక్కలు ఉంటాయి. తర్వాత ఏముంటుందంటే ఏరియా. ఈ రెండింటి మీద మాత్రమే టూ డీ వస్తువులలో ప్రశ్నలు ఉంటాయి. మనము వాటి గురించి ఇంతకు ముందుకు చూసినాం. ఓకేనా, అర్థమవుతుంది కదా? ఉపరితల వైశాల్యాలు ఘనపరిమాణంలో మనకు టూ డీ వస్తువులలో ఉండే ప్రశ్నలు రెండే: చుట్టుకొలత ఫెర్మీటర్ కనుక్కోవడం, నెక్స్ట్ ఏరియా కనుక్కోవడం. ఈ రెండింటి మీద మాత్రం మనకు ప్రశ్నలు. ఇక మనము ఇప్పుడు ఇందులోకి వస్తే త్రీ డీ వస్తువుల గురించి మనం ఇప్పుడు చూస్తాం. త్రీ డీ వస్తువులలో మనకు మూడు రకాల ప్రశ్నలు అడుగుతారు. అంటే త్రీ డీ వస్తువులలో ఏముంటుంది? ఒకటి పొడవు, that means length, ఇంకోటి వెడల్పు, దీన్నే బ్రెడ్త్ అంటాము, బీతోటి సూచిస్తాము. ఇంకొక క్వశ్చను ఎత్తు, ఎత్తు అంటాము, దీనినే మందము అని కూడా అంటాము. మందము, లోతు, ఓకే, మందం ఇలాగా ఇది ఎల్బిహెచ్ మూడు కొలతలు, మూడు విభిన్నమైన కొలతలు కలిగినటువంటి వస్తువులను త్రీ డైమెన్షన్స్ వస్తువులు అంటాం. వాటి ఉదాహరణలు మనం చూసినాము. డస్టరు, చెక్క పెట్టెలు, సూట్ కేసులు, ఓకే, ఐస్ క్రీమ్ కోనులు, గోళము, బాల్స్, ఇవన్నీ కూడా త్రీ డి వస్తువుల కిందికి వస్తాయి. సృష్టిలో ఉన్నాయన్నీ కూడా ఈకో ఈ వీటి యొక్క వస్తువుల యొక్క సమ్మేళనంతో ఏర్పడతాయి. సిలిండర్, స్తూపము. Okay, right. మరి ఈ త్రీ డి వస్తువులలో వచ్చే మూడు ప్రశ్నలు ఏంటంటే, ఆ వస్తువు యొక్క ప్రక్కతల వైశాల్యం ఎంత, దీన్ని లేటరల్ సర్ఫేస్ ఏరియా అంటే ఎల్ లేటరల్ సర్ఫేస్ ఏరియా అనే ఒక ప్రశ్నలు. లేటరల్ సర్ఫేస్ ఏరియా, ప్రక్కతల వైశాల్యాల మీద ప్రశ్నలు వస్తాయి. అదే త్రీ డి వస్తువుకు సంపూర్ణతల వైశాల్యాలు కూడా వస్తాయి. ఓకే, ఏమొస్తున్నది? సంపూర్ణతల వైశాల్యము, దీన్నే total surface area, T S A, total surface area అంటారు. రెండు ప్రశ్నలు. ఇంకొక ప్రశ్న ఏంటిది అంటే వాల్యూమ్, ఘన పరిమాణము, వాల్యూమ్ మీద ప్రశ్నలు వస్తాయి మనకి. ఓకే, వాల్యూమ్ మీద ప్రశ్న అంటే టూ డి వస్తువుల మీద వచ్చే ప్రశ్నలు రెండే, ఏ చుట్టుకొలత, వైశాల్యాలు. త్రీ డి వస్తువు మీద వచ్చే ప్రశ్నలు మూడు రకాల ప్రశ్నలు ఉంటాయి. బాగా గుర్తుకు పెట్టుకోండి, ఇవి బేసిక్ మనకి. ఇవి ఇది ఎంతసేపు ఏదైనా వస్తువు ఇచ్చిండు, త్రీ డి వస్తు వస్తువు ఇచ్చిండు అంటే మనకు వచ్చే ప్రశ్నలన్నీ కూడా ఈ మూడింటి మీదనే ఉంటాయి. ఏంటివా మూడు అంటే, ఆ త్రీ డి వస్తువు యొక్క ప్రక్కతల వైశాల్యం ఎంత, ఆ త్రీ డి వస్తువు యొక్క సంపూర్ణతల వైశాల్యం ఎంత, ఆ త్రీ డి వస్తువు యొక్క ఘన పరిమాణం ఎంత. ఈ మూడు ప్రశ్నలు మాత్రమే మనకి అడుగుతూ ఉంటాడు. వీటిని ఇంకో డెప్త్లోకి వెళ్దాము. ఒక్కొక్క ప్రశ్నని మనం సాల్వ్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు వీటిని ఎలా ఉపయోగించుకుంటాం. నెక్స్ట్, దీర్ఘచతురస్రం మనందరికీ తెలిసింది. ఇప్పుడు మనం త్రీ డి వస్తువుల గురించి నేర్చుకోవాలి అని అంటే అందులో మనకు రకరకాల వస్తువులు ఉన్నాయి. ఏమున్నాయి? క్యూబాయిడ్ ఉంది, దీర్ఘఘనము ఉంది, ఓకే, స్క్వేర్ ఉంది, సమఘనము ఉంది, సిలిండర్ స్తూపము ఉంది, కోన్ ఓకే శంకువు ఉంది, స్పియర్ గోళము ఉంది. ఇవన్నీ త్రీ డి వస్తువులు. ఈ వస్తువులలో ఫస్ట్ మనం నేర్చుకోబోతున్నది ఏంటంటే దీర్ఘఘనం గురించి మనం నేర్చుకోబోతున్నాం.
దీర్ఘఘనం యొక్క దీర్ఘఘనం అంటే ఎవరు? త్రీ డి వస్తువు. త్రీ డి వస్తువు అనగానే మనకి ఏమేం ప్రశ్నలు ఉంటాయి దాని మీద? దాని ప్రక్కతల వైశాల్యము, దాని యొక్క సంపూర్ణతల వైశాల్యము, దాని యొక్క ఘనపరిమాణం, ఈ మూడింటి గురించి నేర్చుకోండి. ఇవి నేర్చుకోవాలంటే ముందు మనకు దీర్ఘచతురస్రము యొక్క దీర్ఘచతురస్రం ఎవరు? టూ డి వస్తువు. టూ డి వస్తువు కాబట్టి దీనికి ఏముంటాయి మనకి? ఏమనుకున్నాం? చుట్టుకొలత మరియు వైశాల్యంల గురించి ఉంటాయి. వీటి ఫార్ములాలు మనకు తెలుసు అనుకుంటున్నాను. దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత ఏమిటిది? Two of L plus B. Okay, అదే వైశాల్యం సూత్రం ఏంటిది? పొడవు ఇంటూ వెడల్పు, L into B. L means length, B means breadth. The product of L into B it is equal to area. ఇది మనం స్క్వేర్ యొక్క సారీ రెక్టాంగిల్ యొక్క ఏరియా ఫార్ములాను, పెరిమీటర్ ఫార్ములా మనం. ఓకే, ఇప్పుడు అసలైనటువంటి ఇదంతా కూడా ఒక్కసారి రిమెంబర్ చేసుకోండి. ఓకే, మనకు టూ డి వస్తువులకు సంబంధించిన ప్రశ్నలు ఏముంటాయి? ఓకే రైట్, మళ్ళీ ఒకసారి మనం మొదటి భాగంలోకి వస్తే చూడండి, ఉపరితల వైశాల్యంలో మనకు టూ డి వస్తువులకు సంబంధించినటువంటివి రెండు ప్రశ్నలు ఉంటాయి. ఆ టూ డి వస్తువు యొక్క చుట్టుకొలత ఎంత, ఆ టూ డి వస్తువు యొక్క వైశాల్యం ఎంత, వాటి మీద ఉంటాయి. దానికి రెండు రకాల కొలతలు మాత్రమే ఉంటాయి, పొడవు వెడల్పులు ఉంటాయి. వెడల్పుని కొన్ని సందర్భాలలో ఎత్తు అని అంటాం, కొన్ని సందర్భాలలో లోతు అంటున్నాం, కొన్ని సందర్భాలలో మందం అని కూడా అని అంటుంటాము. ఇది టూ డి వస్తువుల గురించి మాట్లాడినప్పుడు. అదే త్రీ డిలోకి వచ్చినప్పుడు దీన్ని లెంత్, బ్రెడ్త్, హైట్. ఈ హైట్కి మనం రెండు మూడు పేర్లు పెట్టుకున్నాం, మందము, లోతు, ఎత్తు. ఓకే, ఇవి వీని. దీనికి త్రీ డి వస్తువులో మూడు ప్రశ్నలు ఏంటివి? ప్రక్కతల వైశాల్యం, సంపూర్ణతల వైశాల్యం, ఘన పరిమాణం గురించి మనం నేర్చుకున్నాం. ఓకే, ఎస్, నెక్స్ట్ ఇప్పుడు అసలైన పాఠంలోకి మనం వెళ్తున్నాము. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఉపరితల వైశాల్యం. ఉపరితల వైశాల్యంకు సంబంధించినటువంటి ప్రశ్నలలో మనం గమనించుకుంటే రైట్, మనము ఉపరితల వైశాల్య ఘనపరిమాణంలో ఫస్ట్ మనం నేర్చుకోబోతున్న పాఠం ఏంటిది, దేని గురించి అంటే దీర్ఘ ఘనము. దీన్ని క్యూబాయిడ్ అంటాం. క్యూబాయిడ్, ఓకే, క్యూబాయిడ్ క్యూబాయిడ్ గురించి మనం నేర్చుకోబోతున్నాం. ఎస్, ఒక్కసారి వీటిని గమనించండి. ఈ క్యూబాయిడ్ని గమనించినట్లయితే మనకి ఇందులో రెండు రకాలుగా కనిపిస్తున్నాయి. ఒకటి ప్రక్కతలములు కనిపిస్తున్నవి. ఆ ప్రక్కతలములు ఎన్ని ఉన్నాయంటే నాలుగు ప్రక్కతలములు ఉన్నాయి. ఏంటివేంటివో చూడండి. ఇప్పుడు ప్రక్కతలాలు ఏంటివేంటివి నాలుగు అని అంటే, ఇగో ఈ కలర్ తోటి వేస్తున్నాను చూడండి. ఈ ఫేస్ తోటి ఉండేది ఒకటి ప్రక్కతలము, ఇట్లా ఉంది చూడండి. ఇది ఒకటి, ఈ డాట్ లైన్స్ తోటి ఉండి మళ్ళీ ఇటు డాట్స్ లైన్ తోటి ఉండేది, ఇవి రెండు ప్రక్కతలాలు. ఓకే, ఎన్నైనా రెండు. ఇంకొక ప్రక్కతలం చూద్దాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఉండి ఇలా ఉన్నటువంటి ఇది ఏదైతుందో ఇదొక ప్రక్కతలం. ఓకే, అర్థమవుతుందా మీకు? ఇదొక ప్రక్కతలం. ఇంకొక ప్రక్కతలం ఎలా ఉంది అంటే ఇప్పుడు చూడండి, గ్రీన్ తోటి ఉన్నటువంటిది ఒక ప్రక్కతలం. సో ఇప్పుడు మీకు ఎన్ని ప్రక్కతలాలు కనపడినాయి చూడండి. వీటికి పేర్లు పెట్టుకున్నప్పుడు మనం చూద్దాం. పేర్లు పెట్టుకొని కూడా వీటిని చూసినట్లయితే మనకి ఇక్కడ చూడండి, ఏ బి సి డి అని పేరు పెట్టుకున్నది ఒక తలం, ఇది ఎక్స్ ఎక్స్ వై అనేది ఒక తలం, ఎక్స్ Y C B అనేది ఒక తలం. ఇక్కడ ఏ డి ఉంది కదా, ఇక్కడ నేను గుర్తుపట్టడం కోసం ఈ మూలకు ఆర్ అని పెట్టుకుని రామ్, ఈ మూలకు ఉంది చూసిట దీని పేరు ము అని పెట్టుకున్నాను అనుకోండి, రాము. ఓకే, ఇప్పుడు ఏమైంది చూడు, రాము రాము ఏడి అని ఇది ఒక తలం, అంటే సైడ్కు నిలబడి ఉన్నది కదా, ఎల్లో తోటి ఉన్నటువంటిది, ఇక్కడ ఎల్లో తోటి ఉన్నటువంటిది, లెఫ్ట్ సైడ్ ఎల్లో తోటి రైట్ సైడ్ తోటి ఎల్లో తోటి ఉన్నటువంటి రెండు లెటర్లు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటిది తర్వాత ఇటు గ్రీన్ తోటి ఉన్నటువంటి ఈ రెండు కూడా కలిపి మొత్తాన్ని వీటిని ఏమంటే ప్రక్కతలములు అంటే వీటి పేరు రాసుకుంటే ఆర్ అంటే రా ము వై ఎక్స్ అనేది ఒక తలము, ఏబిసిడి అనేది ఒక తలం. మొత్తం ఎన్ని అయినాయి? నాలుగు ప్రక్కతలములు అయినాయి. ఓకే, ఈ విధంగా నాలుగు ప్రక్కతలాలు కలిగి ఉంటాయి. తర్వాత ఇంకా రెండు, ఇక వేరే వాటి గురించి చూస్తే పైన ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇట్లా గీస్తున్నాం చూడండి, ఇట్లా పైన రా ఏ బి ఎక్స్ రా, ఇవి చూసినాం కదా, ఇదొక తలం, ఇవి పై తలం అంటాం దీనిని, పైన ఉండే తలం. ఇంకొకటి ఏంది, క్రింది తలం. క్రింది తలం చూడండి, ము డి సి వై ము, ఇంతవరకు కలిపింది ఇది ఒక తలం, ఇది క్రింది తలం. మొత్తం ఏమున్నాయి, ఆరు తలములైనాయి, సిక్స్. అంటే నాలుగు ప్రక్క తలములున్నవి, రెండు పై తలము కింది తలము కలిపి రెండు, మొత్తం కలిపి టోటల్ సిక్స్ తలములు ఉన్నటువంటిది. ఓకే, ఈ విధంగా మనం దీనిని గమనించుకుంటే మనకి తలాలన్నీ కూడా, అంటే ఒక దీర్ఘఘనమునకు ఎన్ని ఫేసెస్ ఉంటాయి, సిక్స్ ఫేసెస్. అందులో నాలుగు లెటరల్ ఫేసెస్, ఒక రెండు, ఒక టాప్ అంటాము, ఒకటి బేస్ అని అంటాం. ఓకే, ఒక్కసారి దీన్ని పటం ఇలా చూసినట్లయితే ఇలా ఉంది పటం చూడండి. ఇక్కడ ఫేసెస్ నెంబర్ లింక్ ఇస్తాను నేను. ఇక్కడ చూడండి, ఇది ఒకటి, ఇది రెండు, ఓకే, ఇది మూడు, ఇది నాలుగు, ఓకే, ఇది పైది ఐదు, దాని బాటంలో ఉండేటటువంటిది ఆరు. అంటే మళ్ళీ ఒకసారి క్లియర్గా గమనించండి, నేను ఇక్కడ చూస్తున్న ఒకటోది అంటే ఎవరు అంటే ఇది నేను గీస్తున్నా చూడండి, ఇది ఒకటో ఫేస్, ఇది లెటరల్, ఒకటో లెటరల్. నాలుగోది అంటే ఇక్కడ ఇది, it is fourth one, ఇది నాలుగు. ఈ ఒకటి నాలుగులు, ఈ ఒకటోది నాలుగోది లెటరల్. ఓకే, ఇంకా అవతలంగా ఇంకొకటి చూడండి, ఇప్పుడు చూడండి ఇట్లా ఒకటి, ఇలా ఉండి, ఇలా ఉండి, ఇలా ఒకటి ఫేస్, ఇది కూడా లెటరల్. ఇంకొక లెటరల్ చూసుకుందాం మనం. ఓకే, కలర్ మార్చుకుందాం కావాలంటే. ఓకే, ఇప్పుడు ఇది ఇది ఒకటి, ఇది ఒక లెటర్. సో ఇవి నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు, ఈ విధంగా మనకు వీటికి ఉన్నాయి. ఆరోది కింది పై భాగం ఒకటి, కిందిది ఒకటి చెప్పుకున్నాం. ఇవి మొత్తం కూడా మనకి ఈ విధంగా ఉన్నటువంటిది. ఇప్పుడు దీనికి ప్రక్కతల వైశాల్యం అంటున్నాం, lateral surface area, lateral surface area. అయితే ఇక్కడ మనం చూసుకుంటే ఈ లేటరల్ సర్ఫేస్ ఏరియా ఫార్ములా ఏంటిదంటే two H L plus B. ఎలా వచ్చిందో ఒక్కసారి చూద్దాం మనం. ఇప్పుడు ఇందాక ఇదేమనుకున్నా, ఇప్పుడు ఈ డైమెన్షన్స్ మొత్తానికి కొలతలు ఇచ్చినాం అనుకోండి, ఈ ఇంచులు వీడికి ఇది ఎల్, ఇది ఎల్ అయితే ఇది కూడా ఎల్, ఓకే, ఇది కూడా ఇది కూడా ఎల్, ఇక్కడ ఇది కూడా ఎల్. ఓకే, ఇంకో కలర్ తీసుకుందాం మనం గుర్తుపట్టడం కోసం. ఇది చూడండి, ఇది బి, ఓకే, ఇది కూడా బి, సో ఇది కూడా బి, ఓకే, ఇది బి, ఓకే, ఇవన్నీ బిలు. ఇంకొక కలర్ తోటి హైట్ని తీసుకుందాం మనం. హైట్ హైట్ ఎవరెవరు? ఇది హైట్, ఓకే, ఇది కూడా హైట్, ఓ ఇది కూడా హైట్, ఇది కూడా హైట్. సో ఇప్పుడు దీర్ఘచతురస్రం యొక్క రెక్టాంగిల్ యొక్క ఏరియా ఫార్ములా మనకు తెలుసు కదా, పొడవు ఇంటూ వెడల్పు. ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు దీని గురించి చూడండి. ఇప్పుడు నేను ఇంకో కలర్ తోటి చూపిస్తాను మీకు. ఓకే ఓకే గ్రీన్ తోటి చూద్దాం. చూడండి, ఇప్పుడు ఈ గ్రీన్ తోటి గీస్తున్నటువంటి ఇది ఉంది కదా, దీని ఏరియా ఫార్ములా కావాలి మనకు. చూడండి, ఇది పొడవు ఇంటూ వెడల్పు. దీని పొడవు అంటే ఇక్కడ ఏముందంటే బి అని ఉంది, బి, దీని ఇది ఇంటూ హెచ్ కదా ఇది. అదేవిధంగా దీనికి ఆపోజిట్లో ఉన్న ఇది లెటర్లు కూడా ఎంత, ఇది ఇంతవరకు చూసుకోండి, ఇది కూడా ఏంది బి ఇంటూ హెచ్ కదా. సో దీనిది ప్లస్ దానిది కలిపి plus B into H. Okay, ఇప్పుడు గ్రీన్ తోటి ఉన్నటువంటి ఈ ప్రక్కతలం వైశాల్యం ఇటు ప్రక్కతల వైశాల్యం తీసుకున్నాము. ఇదేమొచ్చింది, B into H plus B into H. ఎందుకు ప్లస్ రాసుకున్నాం? దీని వైశాల్యము ప్లస్ దీని వైశాల్యం కూడితే ఆ రెండింటి ప్రక్కతల వైశాల్యం. మరి ఇంకోటి అవతలకు ఉంది అనుకున్నాం కదా మనం, ఓకేనా. ఒకసారి దాని గురించి చూద్దాం మనం. ఓకే, ఇప్పుడు మనం ఇంకొక దాన్ని చూస్తే ఇప్పుడు ఇంకొక ప్రక్కతల వైశాల్యానికి ఇంకొక రంగుని తీసుకుందాం మనం. ఓకే, ఈ రంగుని తీసుకుంటే ఇంకొక ప్రక్కతలం ఎవరున్నారు, ఇప్పుడు ఇటు ఉంది చూడండి. ఇది మీకు కనబడడం కోసం నేను జర బయటికి తీసుకుంటున్నాను. ఓకే, ఇది తీసుకున్నాం అనుకోండి. దీని లెంత్ ఎంత, ఎల్. దీని పొడవు ఎంత, ఎల్. దీనిది ఇదెంత, హైట్ అంటే పొడవు ఇంటూ వెడల్పు అనుకోండి. ఇక్కడ పొడవు కానీ ఇక్కడ హెచ్గా హెచ్గా ఉంది కాబట్టి ఇంటూ హెచ్. ఇప్పుడు అవతల దానికి కూడా చూస్తే అవతలది అంటే ఏంది చూడండి, ఇక్కడ నుంచి ఇది మీరు ఈ నా మౌస్ని మీరు గమనించినట్లయితే ఆ ఏరియా తెలుస్తుంది ఇది. సో ఇది ఇంకో ఫేస్, దానిది ఎంత, అవతలది కూడా ఉంది కాబట్టి ఎల్ ఇంటూ హెచ్. ఇది ఈ లెటరల్ సర్ఫేస్ ఏరియా మొత్తం కూడా. మొత్తం ఎన్ని లెటరల్ సర్ఫేస్లు ఎన్ని ఉన్నాయనుకున్నాం? నాలుగు కదా. ఒక్కసారి మనం గమనించుకుంటే ఇగో ఇదొక లెటరల్ సర్ఫేస్ ఏరియా ఫార్ములా, ఇదొక లెటరల్ సర్ఫేస్, ఇదొక లెటరల్ సర్ఫేస్, ఇదొక లెటరల్ సర్ఫేస్. అంటే ఏముంది? B into H plus B into H plus L into H plus L into H. ఇవన్నీ దీని ప్రక్కతలాలు అయితే నాలుగు ప్రక్కతలాల వైశాల్యాలు. సింపుల్గా వాటన్నిటిని నేను ఒక దగ్గర రాస్తే ఎలా ఉంటుందో చూద్దాం. ఓకే, అర్థమవుతుంది అనుకుంటున్నాను. కాస్త కన్ఫ్యూజ్ అయినా మనం ఒకసారి వాటిని గమనించుకుంటే మనకి తెలుస్తుంది. ఇప్పుడు మనకు తెలిసిపోయినది ఏంది? రెండు L into B L into హెచ్లు ఉన్నాయి, ప్లస్ రెండు ఇల్దాకా చెప్పిన దాని ప్రకారం ఏమున్నాయి? టూ బి బి ఇంటూ హెచ్లు ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో రాస్తే ఇవన్నిటి కలిపి కామన్ తీస్తే ఇల్లో రెండు ఉంది కదా, ఇల్లో రెండు ఉంది, ఇల్లో రెండు ఉంది, కామన్ తీసా. ఇగో ఇది రెండు, ఇందులో హెచ్ ఉంది, ఇందులో హెచ్ ఉంది, ఆ హెచ్ను కూడా కామన్ తీసా. అప్పుడు తీస్తే ఏం మిగిలింది చూడండి ఇక్కడ, ఇది ఇందులో నుంచి ఎల్, ఇందులో నుంచి బి. సో క్యూబాయిడ్ యొక్క lateral surface area of cuboid, lateral surface area of cuboid is formula ఏంటి మనకి? లెటరల్ సర్ఫేస్ ఏరియా క్యూబాయిడ్ ఏంటిది అంటే two H of L plus B. చూడండి ఇది formula, two H of L plus B అంటే నాలుగు భుజములు, అంటే ఈ భుజము, సారీ ఈ తలము, ఈ తలము, తర్వాత ఈ తలమును ఈ తలము, ఇక్కడ ఉన్న మనం ఇక్కడ రెండు ఒకే ఫేస్లో మనకు కనిపిస్తే ఈ వీటిని మనం దీని యొక్క ఏరియాగా తీసుకుంటున్నాం. ఇది దీర్ఘ క్యూబాయిడ్ యొక్క ప్రక్కతల వైశాల్యం, the area of lateral surface area. Okay, next సంపూర్ణ తల వైశాల్యం, టోటల్ సర్ఫేస్ ఏరియా. ఇక్కడికి వచ్చేసరికి మనం ఒక ప్రశ్న ఇందాక చెప్పుకున్నది అని గుర్తుపెట్టుకోవాలి. మనం ఏం చెప్పుకున్నాము? క్యూబాయిడ్కి ఎన్ని ఫేసెస్ ఉన్నాయనుకుంటున్నాం? ఆరు ఫేసులు ఉన్నాయి. ఆరు ఫేసుల యొక్క ఆరు ఫేసుల యొక్క ఏరియానే దాని యొక్క టోటల్ సర్ఫేస్ ఏరియా అంటాం. తెలుగులో దాన్ని మనం total surface area T S A, total surface area అంటాం దీన్ని, సంపూర్ణ తల వైశాల్యం. ఇక్కడ చూడండి, ఆ ఒక క్యూబాయిడ్ని గిట్ల మనము మొత్తం ఇప్పి చూస్తే ఇది ఇవి ఉంటుంది. ఇది ఒకటి, ఇది రెండో తలము, ఓకే, ఇది ఒకటో ఒకటో ఫేస్, ఇది రెండో ఫేస్, ఓకే, ఇది మూడు, ఇది నాలుగు, ఇది ఐదు, ఇది ఆరు. అంటే ఇది ఇది సైడ్ ఎమోట్ ఉండేది. తర్వాత ఇది ఇది కూడా సైడ్ ఎమోట్ ఉండేది ఈ కలర్వి. ఈ ఎల్లో కలర్ ఉండేవి ఒకటి టాప్ అవుతుంది, ఒకటేమో బాటమ్ అవుతుంది. ఇది ఇదేమో బాటమ్ అవుతుంది, ఇదేమో టాప్ అవుతుంది. మొత్తం ఆరు ఫేసెస్. ఇప్పుడు ఒక్కొక్క దాని యొక్క ఏరియా ఫార్ములా మనం తీసుకున్నట్లయితే, ఇప్పుడు ఏరియా ఫార్ములా తీసుకున్నట్లయితే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు దీనికి దీనికి ఎల్ దీనికి బి ఇంటూ హెచ్ వస్తుంది, ఇది బి ఇంటూ హెచ్, ఇది కూడా బి ఇంటూ హెచ్. ఈ టాప్ ఉన్నట్టు ఇదేమో ఎల్ ఇంటూ బి ఇది అవుతుంది, దీనిది కూడా ఎల్ ఇంటూ బి ఏరియా అవుతుంది. ఇక దీనిది చూస్తే ఇది L into okay L into H అవుతుంది, దీనిది కూడా ఎల్ ఇంటూ హెచ్ అవుతుంది. మీరు ఒకసారి గమనించుకుంటే ఈ బొమ్మని మనం ఒక్కసారి దీంట్లో చూద్దాం. చూడండి, ఇక్కడ ఇంతకుముందుకు తీసుకున్నట్టుగానే మళ్ళీ ఒకసారి తీసుకుంటే ఏమవుతుంది చూడండి. ఇవే కదా, ఇది ఎల్, ఇది హెచ్, ఇది బి. ఇక్కడ ఇది బి, ఇది హెచ్ అవుతుంది ఈ కొలత, ఇది బి అవుతుంది, ఇది ఎల్ అవుతుంది, ఇది కూడా ఎల్ అవుతుంది, ఇది ఎల్ అవుతుంది, ఈ కార్నర్ కూడా ఎల్ సారీ ఇది హెచ్ అవుతుంది, ఇది హెచ్ అవుతుంది, ఇది బి అవుతుంది. సో ఇది కూడా ఇట్లా బి అవుతుంది. ఇక్కడ చూస్తే ఇప్పుడు దీన్ని తీసుకున్నాం అనుకో, ఏంది బి ఇంటూ హెచ్, దీన్ని కూడా తీసుకున్నాం అనుకో B into H. Okay, next దీన్ని తీసుకుంటే పై టాప్ తీసుకున్నాం అనుకో ఎల్ ఇంటూ బి, బాటమ్ తీసుకున్నాం అనుకో ఎల్ ఇంటూ బి, అంటే అన్నీ రెండు రెండు ఉన్నాయి. ఎల్ ఇంటూ బిలు రెండు, బయట కామన్ తీసినాం అంటే టూ ఎల్బి ప్లస్ ఇందాక చెప్పినట్టు టూ బిహెచ్. తర్వాత సరే జాగ్రత్తగా గమనించుకుంటే ఓకే టాప్ వచ్చేసింది మనకి. ఇంకా రావాల్సిందంటే బి ఇంటూ హెచ్. ఇక ఇది బి ఇంటూ హెచ్ ఇది వచ్చేసింది, ఇది బి, ఇది హెచ్ వచ్చేసింది. మనకు రావాల్సింది వెళ్ళింది ఎల్హెచ్, ఇది ఈ ఫేస్.
ఇది ఎల్, ఇది హెచ్. యువతల ప్రక్క ఎల్ ఇంటూ హెచ్ ఉంది, అవతల పక్క కూడా ఇగో ఇది ఉంది, ఇది ఎల్ ఇంటూ హెచ్. ఇసంటివి కూడా ఎన్ని ఉన్నాయి? Two L into oh sorry okay ఇక్కడ చూడండి, ఇప్పుడు దీనిది బి ఇంటూ హెచ్, ఇక్కడ ఒక బి ఇంటూ హెచ్, ఇక్కడ ఒక బి ఇంటూ హెచ్, అంటే టూ బిహెచ్. ఇక్కడ ఎల్ ఇంటూ హెచ్, ఇక్కడ కూడా ఇగో ఇది దీనికి సంబంధించిన ఎల్ ఇంటూ హెచ్. ఇక్కడ ఎల్ ఇంటూ హెచ్, ఇది ఇదొకటి ఇదొకటి two L H S, two two into L H. తర్వాత ఇక్కడ ఎల్లో కలర్ తోటి ఉంది చూసారా, ఇది ఎల్ ఇంటూ బి, ఇక్కడ ఎల్లో కలర్ తోటి ఉందిగా ఎల్ ఇంటూ బి, ఇది కూడా కలిపి టూ ఎల్బి. అన్నిట్లో ఇక్కడ టూ ఎల్బి ఉంది, టూ బిహెచ్ ఉంది, ఇక్కడ టూ ఎల్హెచ్ఎస్ ఉంది. చూడండి, ఇలా టూ కామన్, ఇలా టూ కామన్, ఇలా టూ కామన్ తీస్తే మనకి ఈ ఫార్ములా వస్తుంది, total surface area formula. Okay, total surface area formula మనకి ఈ విధంగా వస్తుంది. ఒకసారి గమనిస్తే టోటల్ సర్ఫేస్ ఏరియా ఫార్ములా ఏంది, టూ కామన్ తీసినట్లయితే మనకి two L B plus B H plus L into H, ఇది టోటల్ సర్ఫేస్ ఏరియా ఫార్ములా అవుతుంది. ఇది క్యూబాయిడ్ యొక్క ఇది క్యూబాయిడ్ యొక్క టోటల్ సర్ఫేస్ ఏరియా ఫార్ములా. మనం ఇప్పుడు చూస్తున్నాం ఇక్కడ, ఇక్కడనేమో లేటరల్ సర్ఫేస్ ఏరియా ఫార్ములా, ఇదేమో టోటల్ సర్ఫేస్ ఏరియా. ఇంకొకటి అనుకున్నాం, ఏంటిది అది గుర్తుపెట్టండి. ఇది క్యూబాయిడ్ ఎవరు, three D three D కాబట్టి ఎన్ని రకాల ప్రశ్నలు వస్తాయి అనుకున్నాం, మూడు రకాల ప్రశ్నలు. ఏంటివేంటివి? ప్రక్కతల వైశాల్యము, సంపూర్ణ తల వైశాల్యం, lateral surface area, total surface area అన్నాం. ఇంకొకటి ఏంటి, వాల్యూమ్. దీని యొక్క వాల్యూమ్ ఫార్ములా ఏంటిది అని అంటే దీని ఏరియా ఫార్ములా లెంత్ మూడిటి కూడా పొడవు, వెడల్పు, ఎత్తు, L B H. Volume, volume is equal to length into breadth into H. పొడవు, వెడల్పు, ఎత్తుల లబ్ధమే దీర్ఘ ఘనం యొక్క క్యూబాయిడ్ యొక్క వాల్యూమ్ను, ఘన పరిమాణాన్ని చెప్తుంది. ఘన పరిమాణము యొక్క formula L into B into H. అంటే ఈరోజు మనం ఒక ఒక దీర్ఘఘనం యొక్క మూడు సూత్రాలను చూడడం జరిగింది. ప్రక్కతల వైశాల్య సూత్రం two into two H of L plus B. Okay, సంపూర్ణతల వైశాల్యము two of L into B plus B into H plus L into H, ఇది చూసినాము. ఘన పరిమాణం వారు L into B into H చూసాము. ఈ సు ఈ సూత్రాలను ఉపయోగించుకొని దీనికి సంబంధించిన లెక్కల్ని ఎలా చేస్తామనేది మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. ఓకేనా? మొత్తం మనం ఏం నేర్చుకున్నాం ఇందులో? ఈ వస్తువులలో సంబంధించినవి మనం ఏమేమి నేర్చుకున్నాం చూడండి. ఫస్ట్ త్రీ డి వస్తువులు ఎలా ఉంటాయి, వాటికి ఏమేమి నేర్చుకుంటాము. టూ డి వస్తువులు రెండు రకాల ప్రశ్నలు మనము నేర్చుకుంటాము. ఏంటివి అది? చుట్టుకొలతలు, తర్వాత వైశాల్యం గురించి నేర్చుకుంటాము. అదే త్రీ డి వస్తువులకైతేనేమో మూడు రకాలవి ఉంటాయి. ప్రక్కతల వైశాల్యము, సంపూర్ణ తల వైశాల్యము, ఘన పరిమాణం ఉంటుందని నేర్చుకున్నాము. నెక్స్ట్ ఒక క్యూబాయిడ్ దీర్ఘఘనానికి తీసుకున్నట్లయితే దానికి మొత్తం ప్రక్కతలములు నాలుగు ప్రక్కతలములు, రెండు పై పై తలము కింది తలం కలిపి మొత్తం ఆరు ఉంటాయని నేర్చుకున్నాము. ఓకే, ప్రక్కతల వైశాల్య సూత్రము two H L two H of L plus B అని, సంపూర్ణ తల వైశాల్యము total surface area formula two of L into B into plus B into H plus L into H నేర్చుకున్నాము. Value L into B into H అని నేర్చుకున్నాం. ఈ మూడు సూత్రాలతోటి దీని మీద నుంచి వచ్చే లెక్కల్ని మనం నెక్స్ట్ క్లాస్లో నేర్చుకుందాము. అంతవరకు సెలవు. నెక్స్ట్ క్లాస్లో మనం మనం నేర్చుకునేటప్పుడు వీటికి సంబంధించిన లెక్కలు చూద్దాం. మీరు అంతవరకు వీటిని ఒకటికి రెండు సార్లు చూసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇదంతా బేసిక్. దీనికి ఫార్ములాలు గుర్తుపెట్టుకోవడానికి కూడా ఒక చిన్న షార్ట్ కట్ ఉన్నది. ఆ షార్ట్ కట్ని కూడా మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. Okay, bye.